నమస్తే, welcome to our channel. TDP MLA అదేవిధంగా టీటీడీ సభ్యుడు ఎంఎస్ రాజు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. మరి ఆయన భగవద్గీత పైన ఏ వ్యాఖ్యలు చేశారు? ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే వక్రీకరించి సాక్షి కథనాలు కానివ్వండి, అసలు ఏ విధంగా చూడాలి, అంతేకాకుండా అసలు ఈ వ్యాఖ్యల పట్ల నేర్చుకున్నటువంటి గుణపాఠం ఏంటి, ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎంఎస్ రాజు గారు చేసినటువంటి కామెంట్స్, భగవద్గీత మన బతుకులు మార్చదు, భారత రాజ్యాంగం మన బతుకుల్ని మారుస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తే వాటిని వక్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయడం కానివ్వండి, సాక్షిలో కథనాలు కానివ్వండి, మరి దీనిపైన ఎందుకు అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు అంటూ ఆర్టికల్స్ కానివ్వండి, ఇదంతా ఏంటి సార్? ఇంకొకటి, ఈయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల నేర్చుకున్నటువంటి గుణపాఠం ఏంటి? ఈ మొత్తానికి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి?
ఒక వ్యాఖ్య చేస్తే ఏ విధమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు అంటే మనం మాట్లాడే మాటల పట్ల ఎంత జాగ్రత్త తీసుకోవాలి, వక్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వక్రీకరణల యొక్క స్థాయి ఎంత పెరిగిపోయింది. అసలు ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి వచ్చేసి అసలు మన ఫోటోనే వాళ్లే మార్చేస్తున్నారు, మన లిప్ మూమెంట్నే వాళ్ళు మార్చేస్తున్నారు.
అవును సార్.
ఏది చిరంజీవి కూడా దాని మీద ఏదో ఫైట్ చేస్తున్నారు, ఆయన యొక్క అన్ని కూడా ఏంటి అసలు చేస్తున్నారు ఏఐ ద్వారా.
అవును సార్.
దానిపైన ఆయన అసలు కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా దిక్కులేని పరిస్థితి అనమాట. అంటే టెక్నాలజీని ఉపయోగించి వక్రీకరణలు చేయటం, మసిపూసి మారేడు కాయ చేయటం, అది తీసి పక్కన పెట్టు. ఇప్పుడు మనం ఏది వ్యక్తిగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈయన గౌరవ శాసనసభ్యులు ఎవరు, ఎంఎస్ రాజు, తెలుగుదేశం పార్టీ, అటు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి తను మాట్లాడింది వేరు, వీళ్ళు చెబుతోంది వేరు, పూర్తిగా వక్రీకరణ. ఆయన ఆలోచన వేరు, దాన్ని సరిగ్గా వ్యక్తీకరించలేకపోవచ్చు. అంటే తను ఏమని మాట్లాడారు ఎంఎస్ రాజు, ఖురాన్ అయినా బైబిల్ అయినా భగవద్గీత అయినా మన బతుకులేది మార్చలేదు, భారత రాజ్యాంగం మార్చింది, దాన్ని ఇచ్చినటువంటి విశిష్ట వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే అంబేద్కర్ యొక్క గొప్పదనాన్ని చెప్పడం కోసం, భారత రాజ్యాంగం యొక్క విలువని చాటి చెప్పడం కోసం ఆయన ప్రయత్నం, దాన్ని అభినందించాలి. కానీ దాన్ని దేంతో కంపేర్ చేశాడు? మత గ్రంథాలతో కంపేర్ చేశాడు.
అవును సార్.
ఈ మత గ్రంథాల విషయంలో కూడా మరి ఖురాన్ని ఎత్తాడు, లేదు బైబిల్ గురించి మాట్లాడాడు, వాటి గురించి ఎత్తట్లా, వాటి గురించి మాట్లాడట్లా. బైబిల్తో మన బతుకులేమి మారవు అన్న ఎంఎస్ రాజు అనేమన్నా వచ్చిందా?
లేదు సార్.
ఖురాన్తో మన బతుకులేమి మారవు అనేమన్నా వచ్చిందా పని?
భగవద్గీతను మాత్రమే హైలైట్. లేదు సార్.
అంటే ఆ రెండు అవసరం వీళ్ళకి. వీళ్ళకి కావాల్సిందేంటి?
హిందువులనే రెచ్చగొట్టాలి. అంటే కుంపటి పెట్టాల్సింది ఇక్కడే. ఏది? క్రైస్తవులకి హిందువులకి కుంపటి పెట్టాలి, కమ్మకి కాపులకి కుంపటి పెట్టాలి.
పాపకి.
అంటే అంటే మామూలుగా జరగటం లేదు అక్కడ యుద్ధం. ఏది మారీచ యుద్ధం అంటారా దీన్ని? మాయా యుద్ధం అంటారా? ఇప్పుడు లక్ష్మీనాయుడు హత్య జరిగింది, దానికి కులాన్ని తీసుకొచ్చారు.
అవును.
ఏది? కమ్మాళ్ళందరూ కాపులను చంపేస్తున్నారు, ఏం చేస్తున్నాడు Pawan Kalyan అంటే పాపం Pawan Kalyan. అసలు దీనికి హెడ్డింగ్ కూడా నువ్వు అదే పెట్టుకోవాలి, పాపం Pawan Kalyan. అంటే ఒకటి, ఇప్పుడు ప్రతిదానికి Pawan Kalyan ఎందుకు తీసుకొస్తున్నారు అంటే వీళ్ళకి మింగుడు పడని వ్యక్తి Pawan Kalyan. ఇప్పుడు దీంట్లో కూడా దాని గురించి మాట్లాడినట్టున్నారు. నువ్వు ఇంట్రోలో ఉంటావు, ఏంటి Pawan Kalyan ఏం చేస్తున్నాడు అంటే ఏంటి, ఆయన సనాతనవాదిగా మరి మెట్లు గడిగాడు ఎక్కడో ఒక టెంపుల్లో, కల్తీ నెయ్యి ఏది తిరుపతి దానిపైన ఆయన పోరాటం అంటే సనాతనవాది కదా నువ్వెందుకు మాట్లాడలేదని.
అవును సార్. ప్రాయశ్చిత్తు.
ఇక్కడ Pawan Kalyan ఎలా అయినా సరే కూటమికి దూరం చేయాలి, నెక్స్ట్ కులాల కుంపట్లు పెట్టాలి, మత చిచ్చు రాజేయాలి.
పెట్టారు.
చూసావా ఎజెండా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా ఎజెండా వెంటనే వచ్చి పడ్డారు. ఏది మల్లాది విష్ణు అనే అతను మాట్లాడతాడు, లేకపోతే వేరే వాళ్ళు మాట్లాడతారు. సరే, ఈ లోపు బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడారు, అందరూ ఖండించారు.
భూమన కరుణాకర్ రెడ్డి సార్ మాట్లాడారు.
అతను కూడా ఇచ్చాడు ఆయన స్టేట్మెంట్, సెల్ఫీ వీడియో ఏదో ఇచ్చాడు ఎంఎస్ రాజు కూడా. నేను నా ఉద్దేశం ఇది, నేను అన్న మాటలు ఇవి, ఇలా వక్రీకరిస్తున్నారు, అయినా కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే దీనివల్ల నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి అని కూడా అన్నాము.
అవును.
ఏది ప్రతి ఒక్కళ్ళు రోజు పాఠం నేర్చుకోవాల్సిందే, ఎందుకంటే ఇది జీవితం. ఇప్పుడు మీరు అత్యుత్సాహం పనికిరాదు దేనికి కూడా, అతి సర్వత్రా వర్జయేత్. ఏది ఇప్పుడు సుప్రీమసీ అనేది ఉండకూడదు. మనం చెప్పాలనుకున్నది సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యేటట్లుగా మామూలుగా చెప్తే అంతే తప్ప దానిలోకి వీళ్ళు ప్రవేశించి పరకాయ ప్రవేశం చేసి ఓ బాగా ఉత్తేజితం చేయాలి, బాగా ఉత్సాహం నింపాలి, ఇది ఈ అతి ఇబ్బందికరం మనం. అంటే ఇప్పుడు ఎక్కడన్నా నువ్వు చెప్పు, మత గ్రంథాలకి రాజ్యాంగంతో పోలుస్తావా?
లేదు.
గౌరవ శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారికి తెలియంది కాదు. ఆయన ఏంటి, ఆయన పార్టీ కార్యకర్తగా పార్టీ యువగళంలో మొదటి నుంచి చివరి దాకా ఆయన పాదయాత్రలో లోకేష్ కూడా ఆయన శాసనసభ ఇచ్చి పార్టీ గౌరవం ఇచ్చింది, సభ్యత్వం గెలిపించారు అక్కడ ప్రజలు.
పార్టిసిపేట్ చేస్తారు.
తర్వాత టీటీడీ బోర్డు మెంబర్షిప్ ఇచ్చారు. ఇది నిలబెట్టుకోవాలి. హోదా దక్కటం ఒక ఎత్తు, ఆ హోదాని నిలబెట్టుకోవటం ఒక ఎత్తు.
నిలబెట్టుకోవడం.
జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేకపోయాడు. ప్రజలు పాపం అతనికి కూడా అవకాశం ఇచ్చారు కదా, ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు అవకాశం ఇస్తే మరి ఆయన ఏం చేశాడు? 151 సీట్లు ఇచ్చింది ప్రజలే, వద్దులే నీకు అంత సీన్ లేదు అని ఆ 5 తీసి పారేసి 11 సీట్లకి పరిమితం చేసింది ప్రజలే.
11. ప్రజలు.
అంటే ప్రజలంటే స్కానర్స్, ఏది నఖశిఖ పర్యంతం గమనిస్తున్నారు. ఏదో సిటీ స్కానా ఏదో అంటారు, సిటీ స్కాన్ మించిన స్కాన్ పీపుల్ స్కాన్.
అవును. సరే.
ఏది మామూలుగా పరిశీలించరు వీళ్ళని. ఎవరు అందుట్లో వీళ్ళు ఎవరు ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఈ శాసనసభ్యులు, కంటెస్టెడ్ క్యాండిడేట్స్, ప్రతిపక్షమైనా అధికార పార్టీ అయినా ప్రతిదీ నిశితంగా గమనిస్తుంటారు, అన్ని దాచుకుంటారు. ఏది ప్రతిదీ అబ్జర్వ్ చేసిన ప్రతిదాన్ని కూడా చక్కగా పెట్టుకుంటాడు. ఏది తన యొక్క లైబ్రరీలో ఇవ్వాల్సిన తీర్పు ఇవ్వాల్సిన సమయంలో ఇచ్చేస్తాడు అన్నమాట. మామూలు వాత పెట్టరు. ప్రజల వాత ఎట్లా ఉంటుందో జగన్మోహన్ రెడ్డిని అడిగి తెలుసుకోవాలి. ఏది కర్రు గాల్చి వాత పెట్టడంలో జనం తర్వాత అనమాట. కాబట్టి అట్మోస్ట్ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎవరు ఇప్పుడు ఒకటి తను భగవద్గీతని ఒక్కదాన్ని అనలేదు కదా, ఖురాన్ అన్నాడు, బైబిల్ అన్నాడు.
అవును.
అంటే మత గ్రంథాలు లేకపోతే విశ్వాసాలు వీటితో బతుకులు మారవు, రాజ్యాంగం పాటించాలి. జగన్మోహన్ రెడ్డి ఆ రాజ్యాంగాన్ని తుంగల్లో తొక్కాడు. రాజారెడ్డి రాజ్యాంగం ఏదంటారు వాళ్ళు, దాన్ని అమలు చేశారు.
అవును సార్.
అంబేద్కర్ రాజ్యాంగం ఇవాళ దాన్ని పాటించండి, దాన్ని గౌరవించండి, అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ జీవితం లేకపోతే దీన్ని సద్వినియోగం చేసుకోండి ఈ హక్కులను అనేది ఎంఎస్ రాజు సందేశం. కాకపోతే షాక్ ఎక్కడ కొట్టింది?
భగవద్గీత.
హై వోల్టేజ్ షాక్ కాదులే, జస్ట్ కొద్దిగా షాక్ కొట్టింది, జాగ్రత్త పడతారులే, పడకుండా ఎందుకుంటారులే. కానీ ఎందుకంటే ఇంకా 3.5 ఏళ్ల కాలం. సామెతలు ఉపయోగించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడో ఏదో సందర్భంలో, సందర్భం కాదు అసందర్భంగానే వాడి ఉంటారు. ఆ సామెత ఏదో వాడారు. ఏంటి, కోడలు కొడుకుని ఇంకంటానంటే అత్త వద్దంటదనో ఏదో అన్నారు. మరి అది ఆ వాడిన సందర్భం వేరు, అక్కడ సింక్ చేయటంలో ఎక్కడో తేడా వచ్చింది. అది పట్టుకున్నారు వైసీపీ వాళ్ళు అప్పట్లో. పట్టుకుని అసలు మగపిల్లలంటే ఆయనకి ఇది ఆడ ద్వేషి, కొడుకు అంటే వద్దంటారా అంటూ ఆడపిల్లల్ని కనటం పైన ఆయన వ్యతిరేకతను వ్యక్తం చేశాడంటూ, అరే రే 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 మామూలుగా యాగి చేశారా రోజా. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ బ్యాచ్ ఆ ఒకటి పట్టుకుని ఒక 4, 2, 3 ఏళ్ళు ఆయన ఇబ్బంది పెట్టారు. అంటే ఒకటి జనం నమ్మలేదు, అది వేరే విషయం. కానీ సామెతలు ఉపయోగించేటప్పుడు, ఇలాంటి పోలికలు తెచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి. అది కూడా ప్రజా జీవితంలో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నేను ఏమైనా మాట్లాడుకున్నావు అనుకో, నాకు కూడా సామెతలు ఏమి అంత గొప్పగా రావు.
అదే.
కొన్ని తప్పుడు సింక్ కాని సామెత వాడామనుకో, సరే మనదంటే ఏదో చెల్లుబాటు అయిపోద్ది, మనమేమి కంటెస్ట్ చేయం, ఎలక్షన్లో రాం. కానీ మిమ్మల్ని ప్రతిపక్షం గమనిస్తోంది, సరే, ప్రతిపక్షం తీసేయి, దానికి ప్రజల మద్దతు ఉందా లేదా, వాళ్ళన్న మాటలు ప్రజలు పట్టించుకుంటారా లేదా, ప్రజలు మాత్రం మిమ్మల్ని నఖశిఖ పర్యంతం గమనిస్తున్నారు, నిలువెత్తు స్కాన్ చేస్తున్నారు అన్నమాట.
అవును. ప్రజ హ్మ్. హ్మ్. గమనిస్తున్నా.
సిటీ స్కాన్ లో అన్నా నువ్వు తప్పించుకుంటావు కానీ ఇక్కడ జనం స్కాన్ లో తప్పించుకోలేరు.
ప్రజలు
ఏదైనా ఎమ్మెల్యేలు తస్మాత్ జాగ్రత్త, ఎంపీలు, ఎందుకంటే షాక్ల మీద షాకులు ఇస్తున్నారు.
హ్మ్. జాగ్రత్త. హ్మ్.
వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు మరి ఏంటి శాసనసభ్యులతో మీటింగ్ పెట్టి చాలా రోజులైంది, పెడతారా పెట్టరా?
హ్మ్.
లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ పెట్టాలి.
హ్మ్.
ఎన్నాళ్ళైంది టీడీఎల్పీ మీటింగ్ పెట్టి?
అవును సార్.
పార్లమెంటరీ సభ్యులతో లేకపోతే లెజిస్లేచర్ ఎవరి వీళ్ళు ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో భారీ మీటింగ్ పెట్టుకుంటారు.
హ్మ్.
సెషన్స్ బిగిన్ అయ్యేటప్పుడు ఎప్పుడో పెట్టుకుంటారు. జనరల్గా మరి ఒక 6 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో మీటింగ్స్ పెట్టుకోవాలి, వాళ్ళకి దిశానిర్దేశం చేస్తుండాలి.
హ్మ్.
ఇప్పుడు ఏదో అంతా ఈ వైశాఖ పెట్టుబడి సదస్సులో మునిగి తేలుతున్నట్టున్నారు 14, 15 తేదీల్లో.
అవును సార్. 15.
అదైనాక పెడతారేమో మరి ఏంటి.
హ్మ్.
కానీ లెజిస్లేచర్ పార్టీ పెట్టి మీటింగ్ పెట్టకపోతే ఇవన్నీ కూడా ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
ఏది ఆ కొలికపూడి శ్రీనివాసరావు ఉదంతం, లేకపోతే ఈ ఎంఎస్ రాజు ఉదంతం, ఇవాళ ఎవరో మళ్ళా గల్లా మాధవి ఏదో మరి ఆమె ఏదో ఆవేదన వ్యక్తం చేశారు గుంటూరు శాసన అధికార యంత్రాంగం మరి మా మాట వింటలేదు, మమ్మల్ని అసలు ఇప్పటికి అధికారంలో ఉన్న పార్టీగా గుర్తించట్లేదంటూ ఆమె కూడా ఏదో మాటలు మాట్లాడారు.
అవును సార్. ఏ
చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఏది ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు శాసనసభ్యులైనా పార్లమెంటు సభ్యులైనా వాళ్ళ మధ్య గ్యాప్ కూడా రాకూడదు. వీళ్ళకి ఎమ్మెల్యేలకి గ్యాప్ వస్తుంది.
హ్మ్.
అదేగా కొలికపూడి నువ్వు కేశినేని ఉదంతం,
చేస్తుంది. అవును సార్.
ఏది అక్కడ ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీగా సాగుతుంది నూజివీడు.
ఎంపీ.
అవి మళ్ళా ఇతర నియోజకవర్గాలకు పాకకుండా జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
ఎంపీలు కూడా కొంచెం హుందాగా వ్యవహరించాలి, ఎమ్మెల్యేలు మరి ఎగిరెగిరి పడకూడదు.
ఓకే.
ఇప్పుడు ఏది సమన్వయం ముఖ్యం.
హ్మ్.
ఇది ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ అమ్మా, ఫస్ట్ టైం ఎంపీస్, అక్కడ వచ్చింది ఈ సావంత.
అవును సార్. హ్మ్. అవును.
ఏది వన్ టైం ఎమ్మెల్యేలు ఎంపీలుగా మిగిలిపోతారా? లేదు సుదీర్ఘకాలం మరి చంద్రబాబు లాగా 9 సార్లు ఎమ్మెల్యే ఆయన, లేదు అయ్యన్న పాత్రుడిలాగా 6 సార్లు ఎమ్మెల్యే ఆయన, బుచ్చయ్య చౌదరి 7 సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరితో బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించినట్టున్నాడు.
అవును. హ్మ్.
అంటే ఒకటి ఏది ఎంపీలు ఎమ్మెల్యేల మధ్య ఆ గీత, ఆ సమన్వయం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మరి ఎమ్మెల్యేలు కూడా ఎగిరెగిరి పడకూడదు అంటుంది కూడా అదే.
ఓకే.
ఏది ఎగిరి పడితే ఏమవుద్ది? జనానికి ఏం కాదు, పార్టీకి ఏం కాదు, చంద్రబాబుకి ఏం కాదు, అయ్యేది ఎవరికి?
వాళ్ళ వాళ్ళకే సార్.
మోచిప్పలు పగిలేది ఎవరికి?
వాళ్ళ
ఎగిరి ఎగిరి పడ్డాళ్ళకే. జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంఎస్ రాజు వ్యాఖ్యలే మనకు ఉదాహరణ. పాపం ఆయన ఖురాన్ ఉద్దేశించి అన్నాడు, బైబిల్ని ఉద్దేశించి అన్నాడు.
హ్మ్. బైబిల్ ఉద్దేశం.
బైబిల్ మన బతుకులు మార్చలేదనే పదం వాడొచ్చు కదా.
అవును సార్.
అవి వాడరు.
సార్, ఇటు మీరు చెప్పినట్టుగా కందుకూరు సంఘటన ఒకటి సార్. నిన్న గుంటూరు మహిళ ఏదో చనిపోతే దాన్ని కూడా కుల రాజకీయాలు చేశారు. ఇప్పుడు ఎంఎస్ రాజు గారి కామెంట్స్ తీసుకుని కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ విధంగా ఎప్పుడైనా వైసీపీ ప్రజా సమస్యలపైన ఫోకస్ పెట్టిందా, లేదు అంటే రాష్ట్రంలో ఇటువంటి సంఘటనల గురించి ఆలోచిస్తుందా, ఏం చేస్తుందా సార్?
అంటే ప్రజలు మాకు నచ్చరు కదా, ప్రజా సమస్యల మీద మేము ఎలా మరి పెట్టుకుంటాం? ఇప్పుడు జనం దగ్గరికి వెళ్ళాం, జనంతో కలవం, జనం మాకు అవసరం లేదు. జనం అంటే వాళ్ళ దృష్టిలో ఏంటి? ఓటేసే మిషన్, ఓటేసే యంత్రాలు వాళ్ళ దృష్టిలో జనం. జనాన్ని వాళ్ళు మనుషులుగా చూడరు అనమాట. చూస్తే అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఉంటాడా? జనాన్ని కలవకుండా ఉంటాడా? అసలు ఎంపీలు ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ లేదు కదా.
అవును.
ఇక్కడ హిందూ క్రిస్టియన్ చిచ్చు పెట్టే ప్రయత్నాలు, హిందూ ముస్లిం చిచ్చు పెట్టే ప్రయత్నాలు. అక్కడ చూసావు కదా పాస్టర్ మృతి రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు ఏం చేశారు?
అవును
ఓ బైబిల్ కనుక పక్కన పెడితే ఊసకోతే అన్నాడు ఒకడు.
క్రిస్టియన్. అవును సార్.
అంటే అతను పాస్టర్గా చేశానని చెప్తాడు, ఊసకోత కోసేవాడు పాస్టర్ అవుతాడా? బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అని అతను ఎవరు, వాళ్ళ వైసీపీ సెల్ అధ్యక్షుడు, క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు.
అవును సార్.
అంటే ఒకటి, ఎక్కడ దొరికినా దొరకపోయినా కూడా, దొరికితే ఇవాళ కటికమని మరి కొరికేయటానికి సిద్ధంగా ఉన్నారు, దొరకపోయినా కొరుకుతున్నారు కదా, పిచ్చెక్కినట్టు కొరుకుతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఏది పిచ్చోడి తప్పు లేదమ్మా, పిచ్చోడు రాళ్ళు విసురుతానే ఉంటాడు. ఆ రాళ్ళకి తగలకుండా మనం తప్పించుకోవాలి, అతన్ని బంధించాలి, అతన్ని ఆసుపత్రిలో చేర్చాలి. పిచ్చోడి పట్ల ప్రవర్తన, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే దూరంగా ఉండాలి, అనుక్షణం అతను గమనిస్తూ ఉండాలి. వాడు విసిరే రాళ్ల నుంచి మనం తప్పుకోవాలి, జాగ్రత్తగా పట్టుకుని హాస్పిటల్లో చేర్చాలి. తెరుస్తారా మరి హాస్పిటల్లో?
మరి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.